హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోబోతున్నానో మీకు చూపించబోతున్నాను. ఫుల్ వర్షం వస్తుందండి బయట.
మన తెలంగాణ
స్టైల్లో ఇలా ఈ విధంగా చేసుకో ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ముందుగా అయితే ఫిష్ ముక్కల్ని కట్ చేయించుకొని తర్వాత అందులో ఉప్పు పసుపు రెండేసి ఒక నాలుగు సార్లు అయితే మంచిగా నీట్గా కడిగేయాలండి. ఎందుకంటే ఫిష్కి ఎక్కువగా స్మెల్ ఉంటుంది కాబట్టి ఆ స్మెల్ వల్ల అందరు తినలేరు. కాబట్టి ఎక్కువగా శుభ్రంగా కడిగితే స్మెల్ ఉండకపోవడం వల్ల మనకు ఫ్రై అనేది ఫ్రై అయినా పులుసు అయినా చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఫ్రెష్గా ఇలా కడిగేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులోకైతే నేను ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కా కార్న్ఫ్లోర్, నిమ్మకాయ రసం ఇవన్నిటిని కలిపి రుచికి తగినంతగా మనకు ఎంతైతే పడుతుందో అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి టేస్ట్ అనేది. కొందరు ఎక్కువ వేసుకుంటారు, కొందరు తక్కువ వేసుకుంటారు ఉప్పు కారం అనేది. దానికి మన టేస్ట్కి తగినంతగా వేసుకొని ఇలా అయితే ముందుగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మంచిగా మ్యాగ్నెట్ అయిపోయిన తర్వాత దాన్ని అయితే తీసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి మొత్తము ప్యాన్ చుట్టూ స్ప్రెడ్ అయ్యేలా చుట్టూ అనాలండి. ఆ తర్వాత మనము మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని తీసి పెనం పైన వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఒకవేళ మనము ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పేసి అలా అనుకుని లేదంటే మాడిపోతుందని అంటే కొంచెం ఒక్క టూ త్రీ మినిట్స్ వరకు పైన ఏదైనా మూత పెట్టొచ్చు. అలా అని వాటర్ రావండి, మనం చూసుకోవాలి. టూ అంటే టూ మినిట్సే పెట్టి తీసేయాలి. అలా అయితే ముక్క తొందరగా ఉడికిపోతుంది. అలా టోటల్గా ఉడికేసిందండి. ఈ టిప్పు మాత్రం చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే అలా పెట్టి తీసేస్తానండి. ఒక టూ త్రీ మినిట్స్ పెట్టి తీసేస్తే మంచిగా ఉడికిపోతుందండి. లోపల పీస్ అనేది మనకి పచ్చి పచ్చిగా అనిపించదు, దానివల్ల తొందరగా మనకి ఉడికిపోతుంది. తర్వాత కొంచెం చిన్నగా అటువైపు తిప్పేసి కాల్ చేసుకుంటే సరిపోతుంది. నేను దీంట్లోకి ఆనియన్స్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం నిమ్మకాయ ఇంకో సగం ముక్కని పిండేసాను. తర్వాత ఇందులోకి పుదీనా అండ్ కొత్తిమీర పైన గార్నిష్ చేసేసానండి. మీకైతే ఇలా ఈ విధంగా మీకు fish fry నచ్చినట్టయితే చూసి వెంటనే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching my channel.